ఫండ్స్ మీరు చూస్తున్నది Pebbair eddula santha.
బాగా కొట్టేటి ఆయన మిరపతోటలో దంచి దంచి కొట్టినట్టు.
ఏడ దంచి కొట్టినాయి
రాగడికి నేను కొట్టినా నీలకటి మహారాజు.
మిరపతోటలలో? అదే అదే రైతు బాగా దంచి కొట్టిండు మిరపతోటల. యా ఊరు ఇవి?
నారాయణపురం, నారాయణపురం,
నారాయణపురం, మానవపాడు సైడ్.
మనపడంత మనపడంత
మానవపాడు అంచున్నాయి కదా. ఇప్పుడు ఎంత అంటున్నావు ఇది?
1.40 చెప్పిన.
1.40 చెప్తున్నావు. చెప్పుకోం. అడిగిపోయారు ఎవరైనా?
అడిగిరి
ఎంత అడిగిరి?
ఏటవుతలు 1.20 అడిగిరి.
ఏటి అవతల 1.20 ఏటి అవతలలో అడిగిపోతున్నారు. నువ్వెంతలో ఉన్నావు ఫైనల్?
నేను ఇంకా 38 ఎత్తిస్తాను.
1.38 అయితే ఇస్తావు ఫైనల్గా. ఫ్రెండ్స్, పెబ్బేరుకి చెందిన బాల్సాం ఇవి. సైజ్ అయితే బాగున్నాయి ఎద్దులు, పని అయితే ఫుల్ గ్యారంటీ అట.
ఫుల్ గ్యారంటీ వాడు 4 నెలలకు దుడ్లు తెచ్చి.
4 దినాలకు పని చూసుకొని 4 దినాలకు దుడ్లు తెచ్చి ఇచ్చిన ఇస్తాడట. నెంబర్ చెప్పు సార్ నీది. 8125407150. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే భారీ సైజు సేద్య పెద్దలు కావాలంటే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైతులు అయితే చూస్తున్నారు మొత్తం మీద. అమ్ముడు ఒకటే ఫోన్ చేయొచ్చు వీళ్ళకు.
కొంచెం టైంకి లేటుగా వస్తుంది. అది వచ్చే ప్రమాదం ఉన్నప్పుడు ఎప్పుడైనా వస్తుంది.
బురదలో రొచ్చులో వండుకున్నప్పుడు అవుతుంది అన్న అది.
ఒకటేసారి కొట్టినా అవతల రామచంద్ర తోట 2 సార్లు కొట్టిండు.
రొచ్చులో వండుకుంటే ఇంకా ఏమైంది? అది ఏమైంది? రొచ్చులో వండుకున్నప్పుడు అవుతుంది.
కొట్టిండు, పోసిండు, వాడు పోసా పోసా దానికి పోసా కింద అడుగు మంది అప్పుడే డబ్బాలే పోసాడు. పాతలు ఉత్తపాతలు గిరుచుకుంటూ గిరుచుకుంటూ వస్తుంటా. ఇంకా మనం ఏం మనం కొట్టనే ఉంది, వాడు ఇదే ఉంది.